ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రమాదాలు చెప్పి జరగవు, అనుకోకుండా జరుగుతాయి. వాటిని ఆపడం మన చేతుల్లో ఉండదు. కానీ ప్రమాద తీవ్రతని తగ్గించడం ఖచ్చితంగా మన చేతుల్లో ఉంటుంది. కానీ ఆ ప్రమాద తీవ్రతని తగ్గించాలన్న పరిస్థితులు మనకి సహకరించాలి. కర్నూలు బస్సు ప్రమాదంలో పరిస్థితులు సహకరించకే 19 మంది అమాయకుల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. సీటర్ని స్లీపర్ చేసేశారు. డ్రైవర్ ప్రమాదం జరిగినప్పుడు బస్సు లోపల ప్రయాణికులంతా చిక్కుకుపోతే కనీసం వాళ్ళకి సహాయం చేయకుండా అక్కడి నుంచి పారిపోయాడు. వీటన్నిటిని బట్టి చూస్తుంటే ఏమర్థమవుతుందంటే సివిక్ సెన్స్, కామన్ సెన్స్ అనేవి మనకి ఎంత అవసరం. ప్రమాదం జరిగినప్పుడు మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా ఆలోచించాలి, ఇవన్నీ తెలియకపోవడం వల్ల జరిగే అనర్థాలుగా మనం చూడొచ్చు. రైట్ నో మనతో పాటు ఇవాళ డిస్కషన్లో జాయిన్ అవుతున్నారు రవాణా శాఖ మాజీ అడిషనల్ కమిషనర్ Gandhi గారు. Gandhi గారు నమస్తే. Gandhi గారు, చాలా బాధాకరమైన ఘటన, నిజంగానే గుండె తరుక్కుపోయింది.
నమస్కారం అమ్మా ప్రత్యూష. నమస్కారం. అవును,
ఒకటే ఫ్యామిలీలో వైఫ్, హస్బెండ్, చంటి పిల్లలు, పిల్లల్ని చేతుల్లో పట్టుకుని చచ్చిపోయారు తల్లులు. ఇలాంటి దారుణమైన ఘటనలు మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం. ఏడాదికి రెండో మూడు ఇంతటి దారుణమైన ఘటనలు మనం చూస్తూనే ఉంటాం. అయితే ప్రతిసారి కూడా ఇలాంటి ఘటనలకి మనం ఎవరిని బాధ్యులు చేస్తామంటే ఈ ట్రావెల్స్ మాఫియా అని, లేకపోతే ట్రావెల్స్ వాళ్ళు దీనికి కారణం అని చెప్తూ ఉంటాం. బట్ ఈక్వల్లీ ఆర్టీఏని కూడా బ్లేమ్ చేయొచ్చు అంటే మీరు ఏం చెప్తారు?
నిజానికి మీరు చెప్పినట్లు ఈ రోజున 20 మంది మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి ముందు ప్రత్యక్షంగా చెప్పవలసింది డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం, డ్రైవర్ యొక్క అతని యొక్క ఎజిలిటీ అంటే చురుకుదనం.
సమయానికి తగ్గట్టుగా ప్రవర్తించటం.
ఒక టూ వీలర్ని క్రాష్ చేసి కొట్టి ముందుకు వెళ్ళింది, అతను పడిపోయాడు వేరే సంగతి. కానీ ఆ బండి ఆ టూ వీలర్ని 300 మీటర్లు తోసుకుపోయింది అంటే బండికున్న పెట్రోల్ ట్యాంకు పగలటం, పెట్రోల్ బయటికి రావటం, అది ఇంకా మంటల్ని అగ్రవేట్ చేసి బస్సు యొక్క ముందు భాగం త్వరగా కాలిపోవటానికి దోహదపడింది. ఇందాక మంత్రి గారు చెప్పినట్టు మీరు చెబుతున్నట్లుగా బండికి అన్ని రకాల కాగితాలు ఉండొచ్చు, చట్టపరంగా ఉన్నాయా లేవా అనేది black box investigation air crafts ముందు.
yeah.
ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రమాదం జరిగినప్పుడు తక్కువ అపకారం, తక్కువ ప్రాణ నష్టం జరిగే అవకాశాలని మనం వదులుకున్నామా లేదా? ఖచ్చితంగా వదులుకున్నాం. ఒకటి, ఇందాక ఒకరు చెప్తుంటే విన్నాను నేను, బండి పాత బండి, కొత్త బళ్ళకైతే ఫైర్ సేఫ్టీ ఉన్నది, పాత బండికే అవి లేవు అని. ప్రతి సంవత్సరం ఫిట్నెస్ రెన్యువల్ చేస్తారు కదా మా మోటార్ వెహికల్ డిపార్ట్మెంట్ వారు, అప్పుడు దాన్ని క్యాన్సిల్ చేసి అవి లేకుండా నేను ఫిట్నెస్ చేయను అని చెప్పాలి కదా.
మరి అప్పుడు ఖచ్చితంగా చెప్పాలి కదా.
చట్టం రూలు సమయానుకూలంగా ప్రజలకు అనుగుణంగా జరుగుతున్నటువంటి టెక్నికల్ అడ్వాన్స్మెంట్ దృష్టిలో ఉంచుకుని పెడతారు. ఇప్పుడు ఈ జరిగినటువంటి ఘోరంలో యాజమాన్య లక్ష్యం చాలా ఎక్కువ లోపం. ఎందుకంటున్నానంటే AIS standards అని మోటార్ వాహనాల రూల్స్లో నిబంధనలు ఉన్నాయి, గైడ్లైన్స్ ఉన్నాయి.
గైడ్లైన్స్ ఉన్నాయి.
బండి ఎలా, బాడీని ఎలా డిజైన్ చేయాలి, గ్యాంగ్ స్పేసు ఎంత ఉండాలి, బండిలో ఎలాంటి వస్తువులు వాడాలి అంటే non flammable, fire resistant, fire retardant materials మాత్రమే ఆ బస్సులో వినియోగించాలి. మన వాళ్ళు ఏం చేస్తున్నారు, రెక్సిన్ వేసినటువంటి యూఫోమ్,
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఈవెన్ కంపెనీస్ కూడా ప్రజలకి మీ ప్రాణాలకి మేము గ్యారంటీ ఇస్తాం అన్నదానికంటే కూడా లోపల మేము చాలా లగ్జరియస్గా మీకు బస్సుని మేము ఇస్తున్నాం, కర్టెన్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి టీవీలు కావచ్చు, ఏసీ విండోస్ కావచ్చు.
అదే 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 నేను వస్తున్నాను. ఇప్పుడు బండి మ్యానుఫ్యాక్చరరు వోల్వో వాళ్ళు బాడీ డిజైన్ని స్టాండర్డ్గా తయారు చేస్తారు.
యా,
బాడీ బిల్డ్ చేసేది బయటవాడు, ఆ బండిని కన్వర్ట్ చేసేవాడు,
ఆల్టరేషన్స్ కన్వర్ట్ చేసి. ఓకే,
చాసీస్ని ఒక బస్సుగా కన్వర్ట్ చేసే ఇది బాడీ బిల్డర్. ఆ బాడీ బిల్డర్ కూడా లైసెన్స్ పొందిన అధీకృతమే. కానీ ఇక్కడ కాస్ట్ రిడక్షన్ అంటే తక్కువ ఖర్చులో ఎలా చేసుకోగలం, గ్లిట్టరింగు, ఏది ఫ్లోరింగు,
లైటింగ్, యా,
లైటింగు, పైన రూఫు, సైడ్ ప్యానల్స్, ఇవన్నీ ఫ్లేమబుల్ మెటీరియల్ వాడటం. రూల్ ఏం చెబుతుందంటే అవి నిప్పుని తొందరగా పెరగనీయకుండా, నిప్పుకు అంటుకోకుండా ఉండేటటువంటి మెటీరియల్ వాడాలి అనేది నిబంధనల్లో ఉంటే అవి పట్టించుకోవటం లేదు.
ఎస్.
తర్వాత ఇందాక చెప్పినట్టుగా పాత బండి కాబట్టి లేదు అంటే అది ఎలా కుదురుతుంది? ప్రతి సంవత్సరం ఫిట్నెస్ ఇస్తున్నారు కదా. బండిలో ఎన్ని ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉండాలి, బండి కిటికీ దగ్గర ఆ ప్రమాద సమయంలో ఆ గ్లాసును బద్దలు కొట్టడానికి హ్యామర్లు పెట్టాలి, Automatic pilot alarming system, audible alarming system driver దగ్గర ఉండాలి. ప్రమాదం ఏదైనా టక్కన జరిగిందనుకోండి, ఏదో కొలిజను ఇలాంటి ఫైర్ డ్రైవర్ ఆ ప్యానిక్ బటన్ నొక్కితే బస్సు అంతా కూడా వినపడుతుంది, అందరూ మీరు మేలుకుంటారు. పోయి నేను లేపు లేపు లేపు
అంటే ఇప్పుడు అంటే సార్, ఇప్పుడు ఇక్కడ జరిగిన ప్రమాదం దగ్గర నాకు అర్థమైందంటే బేసిక్గా డ్రైవర్కే ఏం చేయాలో కూడా తెలియదు అంటారా?
అక్కడ ఉంటే కదా, అసలు ఆ బటన్ ఉందో లేదో, బటన్ లేదు. తర్వాత డోర్ జామ్ అయిపోయింది, వైర్ దిగిపోయింది. అసలు మన ఎయిర్ బ్యాగ్, కారులో ఎయిర్ బ్యాగ్ ఉంది, ఏదైనా ఇంపాక్ట్ అయితే అవుతుంది, ముందు ఎయిర్ బ్యాగ్ వచ్చి మన రక్షిస్తుంది. ఇక్కడ ఏం చేస్తున్నారు, ఆ డోర్లు జామ్ అయిపోయి మనుషులు కదలలేకుండాను రాలేకుండాను ఉంది. అలాగే మీరు చదివిన వార్తల్లో చెప్తున్నా, పై బర్తుల్లో వాళ్ళు ఎక్కువ మంది చనిపోయారు, ముందులో ఎక్కువ వాళ్ళు ఎక్కువ మంది చనిపోయారు. పై బర్తుల్లో వాళ్ళకి దిగేటప్పుడు ముందుకు ఎలా దిగాలో తెలియదు.
అవును.
ఎందుకంటే నిచ్చెన స్టెప్స్ సన్నటి ఇనప రాడ్డు, అడ్డంగా సన్నటి 2-3 రాడ్లు ఉంటాయి. తర్వాత జనరల్గా బండి దిగాలంటే ఫ్రంట్కి పోతాం, ఎందుకంటే డోర్ ఫ్రంట్లో ఉంటుంది, ఎగ్జిట్ ఉంటుంది అనేది వాళ్ళకి తెలియదు.
అవును అవును.
సో ముందుకెళ్ళటం, ముందులో మంటల్లో ఉండిపోవటం. ఈ రకంగా వాళ్ళు ప్రజలకి అవగాహన అంటే ప్రయాణికులకి అవగాహన రహితంగా ఉంచటం అన్నది మేనేజ్మెంట్ లోపం. నేనేం చెప్తానంటే ఒక చెక్ లిస్ట్ ఉండాలి. ఇప్పుడు తమ మరి ఉన్నారు, విమానం ఎక్కుతారు, ఎయిర్ హోస్టెస్ ప్రతి ట్రిప్లోనూ ప్రయాణికులకి సీట్ బెల్ట్ పెట్టుకో, ఒక ఎయిర్ కప్ వస్తుంది, ప్రెషర్ డౌన్ అయితే ఏదన్నా జరిగితే కనుక లైట్
చెప్తారు జాగ్రత్తలు, డైరెక్షన్ చూపిస్తుంది.
డైరెక్షన్ చూపిస్తాయి ఎటు వెళ్ళాలో, ఎమర్జెన్సీ లైట్లు ఎక్కడ ఉన్నాయి, ఎమర్జెన్సీ ద్వారాలు ఎక్కడ ఉన్నాయి, మీరు జాగ్రత్తలు అలాంటిది ఇలా వినకపోతారేమోనని చెప్పి ఒక బోర్డు కూడా ఉంటుంది వెనక మన ముందు, మన సీటు ముందు,
యా, ఎస్ ఎస్. కానీ బస్సులో చెప్పేవాళ్ళే లేరుగా.
చెప్పేవాళ్ళే లేరు. అంతేకాదు అసలు బండికి రికార్డులు సరిగ్గా ఉన్నాయో లేదో కూడాను చెక్ చేయటం లేదు ఎవరు. అర్ధరాత్రి పూట బండి బయలుదేరుద్ది, ఎవరు తనిఖీ చేయరు. తెల్లారేసరికి డెస్టినేషన్కి వెళ్ళిపోద్ది, ఎవరు తనిఖీ చేయరు. దారిలో టోల్ ప్లాజాలు నాన్ స్టాప్ సీమ్లెస్. అంటే ఎవరు తనిఖీ చేయగలిగిన పరిస్థితి, చేయవలసిన అవసరం అగత్యం లేకుండా ఉంటుంది. ఆపితే ప్రయాణికులకి ఇబ్బంది, ఏంటి మమ్మల్ని చెక్ చేస్తారు, మమ్మల్ని నిద్రపోనీయకుండా, ఆ డ్రైవర్ తాగాడా లేదా అనేటటువంటి బ్రెత్ అనలైజరు రికార్డు ఉండదు.
కానీ
అంటే ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే ఒక కర్ణుడి చావుకు 100 కారణాలని ఈ రోజున మనం అనలైజ్ చేసుకుంటే ఇన్ని మేనేజ్మెంట్ లోపాలు కనపడుతున్నాయి, డ్రైవర్ నిర్లక్ష్యం కనపడుతుంది, ప్రయాణికులకు చెప్పవలసినంత జాగరూకత తీసుకోవటం లేదు.
యా.
చట్టం ఉంది, ఎన్ఫోర్స్మెంట్ వీక్, మ్యానుఫ్యాక్చర్ ఉన్నాడు, ఇక్కడ కాస్ట్ కటింగు బిజినెస్, మధ్యలో నలిగిపోయింది ఎవరు?
ప్రయాణికులు వాళ్ళకి ఇవన్నీ తెలియదు కదా, మేము సేఫ్గా వెళ్తాం
అమాయకులైనటువంటి ప్రయాణికులు. వాళ్ళకి తెలియదు కదా, నేనేదో టికెట్ కొనుక్కున్నాను, బస్సు ఎక్కాను, నేను వెళ్ళిపోతాను, నన్ను పైకి ఎక్కిచ్చాడే, దిగటానికి ఎట్లా ఏదైనా జరిగితే టక్కన దిగాలంటే ఎలాగూ.
వెళ్ళిపోతాను అనుకుంటారు. అదే కాసేపు బస్సు.